దేశ ప్రధాన మంత్రి narendramodi 75వ జన్మదిన వేడుకలు వైభవంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా సేవా పక్ష్ పేరిట సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు పలు సేవా కార్యక్రమాలు జరుగనున్నట్లు మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని raghunandanrao ప్రకటించారు. ఈ కార్యక్రమాల్లో bjp నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ తమ గ్రామాలలో మరియు తమ ఇండ్ల ప్రాంగణంలో మొక్కలు నాటడం, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహించడం చేయాలని raghunandanrao పిలుపునిచ్చారు. ఆసక్తికరమైన విషయమేమిటంటే, సెప్టెంబర్ 17వ తేదీన ప్రధాని narendramodi జన్మదినంతో పాటుగా telangana విమోచన దినోత్సవం కూడా జరుపుకుంటారు. అంతేకాక అదే రోజు vishvakarma జయంతి కావడం విశేషం. ప్రధాని modi 75వ జన్మదినం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను వైభవంగా నిర్వహించి ఆయన వందేళ్లు జీవించాలని ఆశీర్వదించాలని raghunandanrao ఆకాంక్షించారు. సేవా పక్ష్ ప్రారంభం కోసం ఇప్పటికే bjpలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి.
దేశ ప్రధాని గౌరవనీయులు narendramodi గారు 75 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా సేవా పక్ష్ పేరిట సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ప్రతి బూతులో ప్రతి కార్యకర్త narendramodi గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారి వారి పంచాయతీల పరిధిలో, వారి ఇంటి కాంపౌండ్ పరిధిలో మొక్కలు నాటడం, స్వచ్ఛ భారత్ కార్యక్రమంతో మొదలుకొని పేద ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ 15 రోజులు సేవా పక్ష అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. telangana రాష్ట్ర ప్రజల అదృష్టం అదే రోజు telangana విమోచన దినోత్సవం, అదే రోజు vishvakarma ల దినోత్సవం కూడా కావడం అనేది మనందరం కూడా దానికి అదృష్టంగా భావిస్తూ సెప్టెంబర్ 17 narendramodi గారి జన్మదినాన్ని పెద్ద స్థాయిలో నిర్వహించాలని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చేరేంత గొప్పగా ప్రతి బూత్లో ప్రతి కార్యకర్త ఆ రోజు ఉదయమే narendramodi గారి జన్మదినం సందర్భంగా వారు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి narendramodi గారు 100 సంవత్సరాలు బతికేలాగా ఆశీర్వదించాలని చెప్పి కార్యకర్త బంధువులందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తాం.